నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ చింత చిగురుతో పచ్చడి అండి. చింత చిగురుతో ఏంటని చూస్తున్నారా? చక్కగా పల్లీలు టమాటాలు వేసి నూరుకుంటే roti pachadi అయితే సూపర్గా ఉంటుందండి. కాకపోతే ఇది నేను రోట్లో నూరలేదు, చక్కగా మిక్సీలోనే వేసుకున్నాను. అయినా కూడా రోట్లో నూరినట్లుగానే వస్తుంది chutney. ఎలా చేయాలనేది వీడియో ఫుల్ రెసిపీ చూస్తే తెలిసిపోతుంది మీకు. చింత చిగురు పులుపు పల్లీలతో బ్యాలెన్స్ అయిపోతుందండి. పులుపు మరీ ఎక్కువగా కూడా అనిపించదు మనకి. ఈ chutney అయితే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు నిల్వ కూడా ఉంటుంది. ఇక్కడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు అలాగే టమాటాలు వేసి వేయించుకుంటున్నాను. ఇందులోకి ఒక స్పూన్ వరకు నూనె వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు టమాటాలు మగ్గిపోవడం కోసం. మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు రెండు నిమిషాల పాటు వేయించుకుంటే చాలు. ఇక్కడైతే వేరే ఒక పాన్లోకి చింత చిగురు వేసి వేయించుకున్నానండి రెండు నిమిషాల పాటు. చూడండి, చక్కగా పొడి పొడిగా వచ్చేసింది. ఇక్కడ కొద్దిగా ఆరనిస్తున్నాను. చింత చిగురు పాన్లోకి వేసే క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఒక స్పూన్ నెయ్యి నూనె వేసి చింత చిగురుని వేయించుకున్నాను. చింత చిగురు లేత చిగురు కాబట్టి ఇక్కడ నేను నూనెలో వేయించుకున్నాను. చింతాకు కొద్దిగా ముదిరినట్లుగా అనిపించిన చిగురుకి మీకు కొంచెం ముదిరినట్టు అనిపించినా మీరు ఒక కప్పు వాటర్లో ఒక ఐదు నిమిషాల పాటు మీ లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకుంటే చాలు, చట్నీకి చక్కగా ఉడికిపోతుంది. కొద్దిగా ఆరనేస్తున్నాను. ఇది టమాటా మగ్గిపోయిందేమో చూస్తున్నాను. టమాటా చూడండి, చక్కగా తొక్కంతా ఊడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కూడా కొంచెం సేపు ఆరనిస్తున్నాను. ఇక్కడైతే ముందుగా పల్లీలు తీసుకుంటున్నాను. వేయించిన పల్లీలు మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. ఇక్కడ నేను పొట్టంతా తీసేసాను, కొంచెం మాత్రం ఉంది అక్కడక్కడ. ఇందులోకే వెల్లుల్లి రెమ్మలు ఒక ఏడెనిమిది వరకు, కొంచెం పావు స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా ఇందులోకి వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా ఇక్కడే వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేస్తున్నాను. మూత పెట్టేసి ముందు మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మెత్తగా అయిపోయింది పొడంతా. ఇప్పుడు ఇందులోకి నేను వేయించి పెట్టుకున్న టమాటో అలాగే పచ్చిమిరపకాయలని ఇందులోకి వేస్తున్నాను. సాల్ట్ ఆల్రెడీ వేసానండి, ఇంకా అవసరం లేదు. గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం గ్రైండ్ చేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి చింత చిగురు వేస్తున్నాను. చింత చిగురు లేతదే కాబట్టి తొందరగా ఫ్రై అయిపోయిందండి.
మరీ మెత్తగా కాకుండా చిగురు వేసిన తర్వాత కొంచెంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కోసుగా గ్రైండ్ చేస్తున్నాను ఇక్కడ. మూత తీస్తున్నాను. చూసారు కదా, చింత చిగురుతో పల్లీలు టమాటాలు వేసుకుంటే chutney ఎంత సూపర్గా వచ్చిందో. తాలింపు పెట్టుకుంటున్నాను దీనికి. ఇప్పుడు ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టినాను. ఇదే పాన్లోకి వేసుకుంటున్నాను మళ్ళీ తాలింపుకి. తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను ఇక్కడ. ఇందులోనే కరివేపాకు రెమ్మలు కూడా వేస్తున్నాను. తాలింపు అంతా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను ఇక్కడ. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ఇక్కడ. chutney అంతా ఇందులోకి వేసేసుకుంటున్నాను ఇప్పుడు. చూసారా, chutney అయితే జారుగా రాకుండా చక్కగా రోట్లో నూరినట్లుగానే వచ్చేసింది ఇక్కడ. తాలింపు అంతా కలిపేస్తున్నాను ఇప్పుడు. మీరు కావాలనుకుంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చండి, మీ ఆప్షన్ మాత్రమే. నాకు కారం కానివ్వండి ఉప్పు కానివ్వండి పర్ఫెక్ట్గా సరిపోయింది. పల్లీల వలన చింత చిగురు పులుపు కూడా బ్యాలెన్స్ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను ఇది ఇప్పుడు. చూసారు కదా, chinta chiguru pachadi రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.